ఒకప్పుడు ఓ ప్రశాంతమైన గ్రామంలో ఆరు చురుకైన చిన్న ఎలుకలు ఉండేవి. అవి ఎల్లప్పుడూ ఆటపాటల్లో మునిగిపోయి ఉండేవి కాని మంచి పనులు చేయడంలో కూడా ముందుండేవి. ఒకరోజు ఆ ఎలుకలు వినాయక చవితి వేడుక జరుపుకోవాలని నిర్ణయించుకున్నాయి. బన్యాన్ చెట్టు క్రింద కూర్చుని అవన్నీ మాట్లాడుకున్నాయి. ఈ సంవత్సరం మనం గణపతిని మట్టితో తయారుచేసి వినాయక చవితి జరుపుకుందాం. ఎలుకలు నది ఒడ్డుకెళ్లి మృదువైన మట్టి తీసుకొచ్చాయి. అన్ని ఎలుకలు కలిసి మట్టితో సాయంత్రానికి ఆ గణపతి విగ్రహం అద్భుతంగా తయారుచేశారు. తరువాతి ఉదయం బెంబు కర్రలు, పూలు, రంగురంగుల గుడ్డలతో అందమైన మండపం కట్టారు. మధ్యలో గణేశుడిని కూర్చోపెట్టారు. ఎలుకలు పూజకి కావలసిన తాజా పూలు, తీయని పళ్ళు, రుచికరమైన పాయసం తయారు చేసుకుని తీసుకొస్తాయి. అన్నీ సిద్ధమైన తర్వాత అవి దీపాలు వెలిగించాయి, చిన్న ప్రార్థనలు చెప్పాయి, గణపతికి పూలు, పళ్ళు, పాయసం సమర్పించాయి. వాతావరణం భక్తి సువాసనతో నిండిపోయింది. ఎలుకలు ఆనందంగా నృత్యం చేస్తూ అటవీ స్నేహితులందరికీ ప్రసాదం పంచుతాయి. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం ఇదే విధంగా వినాయక చవితి జరుపుకోవాలని అవి ప్రతిజ్ఞ చేశాయి.